సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరగబోయే గద్దర్ గాన సంస్మరణం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజాగాయకుడు ఏపూరి సోమన్న పిలుపునిచ్చారు. ఏపూరు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఈ కార్యక్రమం జరుగు ప్రదేశాన్ని కళాకారుల బృందంతో మరియు సహచరులతో పరిశీలించారు. ప్రజా యుద్ధ నౌక గద్దర్ పేరున రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు ప్రకటించడం చాలా సంతోషకరంగా ఉందని, తెలంగాణలో కళాకారులకు దక్కిన అతిపెద్ద గౌరవమని ఏపూరి సోమన్న తెలిపారు.
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్న,
ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్న,
ఉద్యమన్న.
కోసి గొంగడి కాలి గజ్జలు మెడలోన కండువ చేతిల రాజెండా,
మెడలోన కండువ చేతిలో రాజన్న, మెడలోన కండువ చేతిలో రాజన్న.
పేదోడి బాధలు లేనోడి బాధలు అప్పటికప్పుడు అల్లుకొని పాడావు,
అప్పటికప్పుడు అల్లుకొని పాడావు, అప్పటికప్పుడు అల్లుకొని పాడావు.
నువ్వు గర్జిస్తే గుండె గుండెల మీద నిలిస్తే కోట్లాది గొంతులే కదిలినై.
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్న,
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్న,
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్న.
జనం పాటై బతుకుంటావే మాయన్న గద్దారన్న,
జనం పాటై బతుకుంటావే మాయన్న గద్దారన్న,
జనం మాటై నడుస్తావే మాయన్న గద్దారన్న,
జనం పాటై నడుస్తావే మాయన్న గద్దారన్న.
జోహార్ గద్దరన్న,
జోహార్ జోహార్.
విజయవంతం చేయండి. ఈ నెల 28న సూర్యాపేటలో జరిగే గద్దర్ గాన స్మరణను, గద్దర్ గాన స్మరణను వేలాదిగా తరలిరండి.
విజయవంతం చేయండి. విజయవంతం చేయండి.
గద్దర్ గాన స్మరణను జోహార్ గద్దరన్న,
విజయవంతం చేయండి. జోహార్ జోహార్.
వర్ధిల్లాలి ప్రజా కళలు, ప్రజా కళలు, ప్రజా సంస్కృతి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి దినంగా ఎన్నో ఉద్యమాలకు నిలయమైనటువంటి, ఎన్నో పోరాటాలకు నిలయమైనటువంటి, తిరుగుబాటుకు సంకేతమైనటువంటి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఊపిరిలూదినటువంటి గడ్డగా, నక్సల్బరి వసంత మేఘ గర్జనగా ఈ ప్రాంతం అనేక విప్లవకారులను, ఉద్యమకారులను, ఉద్యమ సహచరులను మోసినటువంటి గడ్డ. భారతదేశ సాంస్కృతిక సేనాదిగా 17 భాషల్లో ఏ గావ్ హమారో ఏ గల్లీ హమారా అని పాటలు పాడినటువంటి ప్రజాయుద్ధ నౌక, భారతదేశ సాంస్కృతిక సేనాధిపతి, భారతదేశ సాంస్కృతిక సేనాధిపతి ప్రజాయుద్ధ నౌక గద్దరన్న యొక్క మొదటి వర్ధంతి, ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని ఉమ్మడి నల్లగొండ జిల్లా సూర్యాపేట వేదికగా ఏపూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు 50 ఏండ్లకు పైగా తెలుగు నేల మీద పాటంటే గిట్లుంటది అని చెప్పినోడు, ప్రజా ఉద్యమాలంటే గిలా చేయాలని నేర్పినోడు, సాకలి మంగలి కుమ్మరి కమ్మరి సబ్బండ వర్గాలకు ఏకం చేసి వాళ్ళ గుండె గొంతయి వినిపించినటువంటి మహానుభావుడు, వాళ్ళందరి కోసం వాళ్ళ హక్కుల కోసం కొట్లాడినోడు, దండకారణ్యంలో పోయి పాడినోడు, సాయుధ జననాట్య మండలై తుపాకులు వేసుకొని ఆడినోడు, ప్రజల్లోకి వచ్చి పంచశీల జెండా చేతబట్టుకొని ఒక చేతిలో భారత రాజ్యాంగం, మరొక చేతిలో బుద్ధుడిచ్చిన జెండాను పట్టుకొని ఈ దేశంలో శాంతి కావాలని చెప్పి ప్రేమించినటువంటి స్వాప్నికుడు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న తన వారసత్వాన్ని, తన ఆటను, తన పాటను ఈ నేల మీద కొనసాగించడానికి ఆయన బిడ్డలుగా, ఆయన వారసులుగా, ఆయన తమ్ముళ్ళుగా మళ్ళీ మేము ముందుకు వచ్చాం. ఇంతకాలం ఆయనతో కలిసి పనిచేసినటువంటి మేము ఆయన వదిలేసినటువంటి బాధ్యతను మన నుంచి దూరమై ఆయన చనిపోయి మనం మన దగ్గర భౌతికంగా లేకున్నా ఆయన ఆశయాలు ఉన్నాయి కనుక ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోయేటువంటి క్రమంలోనే సూర్యాపేటలో మొన్న హైదరాబాద్లో రవీంద్ర భారతిలో 6వ తారీఖు నాడు ఏర్పాటు చేశాం. గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేశాం. ఏపూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లాలో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. దీనికి స్థానికంగా ఉన్నటువంటి ఎంఎల్ పార్టీ నాయకులు, బీసీ సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, తెలంగాణ కోసం పోరాడినటువంటి తెలంగాణ ఉద్యమ సంఘాలు, సూర్యాపేటకు సంబంధించినటువంటి అన్ని సంఘాలు, అన్ని వర్గాలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతా ఉన్నారు. మిత్రుడు నవిలే ఉపేందర్, Ananthula Madhu, బారి అశోకు, విజయ్, ఇంకా అనేక మంది ఉద్యమ సహచరులు, వ్యక్తులు, శక్తులు హాజరవుతా ఉన్నారు. వీళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం, సభ సక్సెస్ కోసం పనిచేయడానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళు. మా సోమన్న వచ్చిండు, మా గద్దరన్న కోసం మేము చేస్తామని చెప్పి కళాకారులుగా సీను, రమేషు, నాగరాజు, శేఖర్, అనేక మంది తమ్ముళ్ళు ముందుకొచ్చి వాళ్ళు పనిచేస్తూ ఉంటారు భుజాన్ని వేసుకొని. రేపు కార్యక్రమం జరగబోయేటువంటి సభకు ముఖ్య అతిథిగా ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ కాసిం గారు ఈ కార్యక్రమానికి అటెండ్గా వస్తూ ఉన్నారు.
ప్రత్యేక అతిథిగా గౌరవశ్రీ మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు, టూరిజం డెవలప్మెంట్ శాఖ చైర్మన్ మిత్రుడు పెద్దలు గౌరవనీయులు పటేల్ రమేష్ రెడ్డి గారు హాజరవుతా ఉన్నారు. ఉస్మానియా కేంద్ర సాహిత్య అకాడమీ సెంట్రల్ అవార్డు గ్రహీత, సెంట్రల్ యూనివర్సిటీ స్కాలర్, ప్రముఖ వాగ్గేయకారుడు, రచయిత డాక్టర్ పసునూరి రవీందర్ గారు ఈ కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. జిల్లాలో ఉండబడినటువంటి ఇంకా అనేక మంది అంబటి వెంకన్న లాంటి వాళ్ళు, వేముల ఎల్లన్న లాంటి వాళ్ళు, ఉస్మానియాలో శరత్ చంద్ర, నలిగంటి శరత్ లాంటి వాళ్ళు, దరువు ఎల్లన్న లాంటి వాళ్ళు, రేలారే ఫేమ్ గంగా, మల్లిక, ఇంకా అనేక మంది ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతా ఉండ్రు. మీ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. రేపు జరగబోయేటువంటి కార్యక్రమం దాదాపు వేలాది మంది విద్యార్థులతో, కళాకారులతో, కవులతో, కోలాటాలతో, డోలు బృందాలతో, డప్పు చప్పుళ్లతో సూర్యాపేట పట్టణం దద్దరిల్లే విధంగా మళ్ళొక్కసారి ఉద్యమాల ఉరుములాగా, ఉద్యమాల మెరుపులాగా గద్దరన్నను యాద చేసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక మీ అందరి భాగస్వామ్యం, మీ అందరి సహకారం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా మిత్రులందరికీ.